చాలా బాగుందండి. ఫస్ట్ సారి నేను రావటం. ఉదయం నుంచి కన్యకా పరమేశ్వరి అమ్మవారిని చూడాలి చూడాలనుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది. ఈ వాతావరణం ఇది చూస్తుంటే రోజు రావాలి అన్నంతగా అంతగా అనిపించింది. చాలా హ్యాపీగా ఉంది. మనసు చాలా ప్రశాంతంగా ఉంది. మంచి వైబ్రేషన్ ఉంది ఇక్కడ. ఈ కల్చరల్ ప్రోగ్రామ్స్ చాలా బాగా చేశారు. అందరు బాగా చాలా హ్యాపీగా అనిపించింది వాళ్ళని చూస్తుంటే. నేత్రానందంగా ఉంది. ఓకేనండి.
శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ ఆహ్వానం అక్టోబర్ 3వ తేదీ నుండి 13వ తేదీ వరకు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం, స్టోన్ హౌస్ పేట, నెల్లూరు. అక్టోబర్ 3వ తేదీ శ్రీ భవానీ అలంకారము, 4వ తేదీ శ్రీ బాలా త్రిపుర సుందరి అలంకారము, 5వ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారము, 6వ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారము, 7వ తేదీ శ్రీ గాయత్రి అలంకారము, 8వ తేదీ శ్రీ సరస్వతి అలంకారము, 9వ తేదీ శ్రీ ధనలక్ష్మి అలంకారము, 10వ తేదీ శ్రీ దుర్గాదేవి అలంకారము, 11వ తేదీ మహర్నవమి ఉదయం 9 గంటలకు కన్య పూజ, 12వ తేదీ విజయదశమి శమీ పూజ, సాయంత్రం 7 గంటలకు నగరోత్సవము, 13వ తేదీ వసంతోత్సవము, సాయంత్రం 6 గంటలకు దర్బార్ అలంకారము. ప్రతిరోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు కలవు. ఈ ఉత్సవములలో భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదములు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం ఆలయ ధర్మకర్తల మండలి.